చేయడానికి రెడీ అవ్వాలి.
అది కాబట్టి అంటే ఎన్ని త్యాగం చేస్తే అన్ని చోట్లే వాళ్ళు వరకు వెళ్తారు, మిగతా వాళ్ళు రారు.
హ్మ్. కానీ ఎక్కడ రెడీ అవుతది? హ్మ్. అంతే. హ్మ్. అంటే 40 అయితే రావు కదా! హ్మ్.
అప్పుడు 10 ఏళ్ళు ఎక్కడ వేసుకోవాలి చెప్పాను కదా, మ్యాక్సిమం 6-7 పార్లమెంటు, ఒక 15 అసెంబ్లీ దాకా ఇస్తారనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో కూడా వీళ్ళిచ్చే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్యాండిడేట్లు అయ్యి ఉండాలిగా బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అందులో మళ్ళీ అందరికీ వాళ్ళకే ఎట్లా ఇస్తారు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి?
హ్మ్.
వీళ్ళ పార్టీ నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అది కూడా ఉంటుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ తేడా ఉంది.
హ్మ్. తెలుగుదేశం పార్టీ బీజేపీ వస్తదేమో అని చెప్పి కొన్ని స్థానాలను పక్కన పెట్టింది. పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి వస్తదని చెప్పి ఆయన ధీమాగా ప్రకటన చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ మాత్రం ఎక్కడా ఈ విషయం గురించి మాట్లాడకుండా తను ఇండివిజువల్గా వెళ్తున్నాం అనే సంకేతాలే ఇస్తుంది. ఏంటి ట్రయాంగిల్ రాజకీయం?
తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి ఒక నాటకం ఆడుతున్నాయి, భారతీయ జనతా పార్టీని అవతలకి పోనీయకుండా.
అంటే ఎవరు? హ్మ్.
ఇప్పుడు పల్లెటూళ్ళలో ఎట్లుంటుందంటే కొన్ని లెక్కలు ఉంటాయి. అవతల ఒక అందమైన అమ్మాయి కనబడింది అంటే పాత రోజుల్లో అమ్మాయిని ఆశపడ్డాడు మోతుబరి, ఊరు మోతుబరి. ఫస్ట్ ఏదో సంకేతం పంపించాడు, చెప్పుచ్చు కొడతానంది అవతలది. అప్పుడు ఈడేం బిగిన్ చేస్తాడు వీళ్ళ అనుచరుల ద్వారా, సార్ మనిషిరా, సార్ కీపు, ఏం పట్టుకుపోండి, అమ్మాయి జోలికి వెళ్ళబాకండి అని ప్రచారం బిగిన్ చేస్తారు.
హ్మ్.
అంటే అమ్మాయికి ఇక పెళ్ళి కాదు, ఏమీ అవ్వదు, ఇక తను బ్రతుకు వెళ్తే వాడి దగ్గరికే పోవాలి.
హ్మ్.
ఇది ఇప్పుడు ఆడపిల్లల్ని అన్యాయం చేసేటువంటి సెటప్లో అదొక పార్ట్.
హ్మ్.
లేదా పెళ్లి మానేసుకుని జీవితకాలం ఉండాలి అట్లా.
హ్మ్.